హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు ఆగస్టు పదిహేడో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తూ ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అయితే పంపించాను. అన్న పేరు వచ్చేసి బాలుడు, అన్నది ఊరు వచ్చేసి కోవెలకుంట్ల, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళ కోసం ఈ వెహికల్ అయితే తీసేసుకున్నాను. రీడింగ్ వచ్చి తొంభై ఏడు వేలు. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పాటిన డోర్లు ఉన్నాయి. ఫ్రంట్ బానట్, డోర్లు, డిక్కి మొత్తం మన కంపెనీ బేస్డ్ ఉన్నాయి. టైర్లు వచ్చేసి ఫ్రంట్లో ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు అవుతున్నాయి. బ్యాక్ వచ్చేసి రెండు స్టీల్ టైర్లు అవుతున్నాయి. స్టెప్ని టైర్ వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, ఆటో ఫోల్డ్ మిరరు, నాలుగు power window, power steering, central lock, A C, single air bag, steering control, ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ వర్కింగ్లో ఉన్నాయి. గేర్లు వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్. రీడింగ్ వచ్చేసి తొంభై ఏడు వేలు. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Hyundai Hyundai i twenty sports model, రెండు వేల పదకొండు, సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చి ఒక లక్ష డెబ్బై వేలకైతే తీసేసుకున్నాను. ఒక లక్ష డెబ్బై వేలకైతే తీసేసుకున్నాను. సరే ఫ్రెండ్, నా దగ్గర ఎంత నమ్మకంతో నా దగ్గర వెహికల్స్ అయితే తీసుకుంటారు తీసుకుంటున్నారో అంతకంటే ఎక్కువ నమ్మకంతో నేను ప్రతి ఒక్కరికి నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇస్తా ఉన్నాను. వచ్చిన వాళ్ళు కూడా క్వాలిటీ వెహికల్స్ అయితే ఇస్తా ఉన్నాను. రాని వాళ్ళు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే నేను పంపిస్తా ఉన్నాను. నేను వీడియోలో ఎలా చెప్తున్నాను ఎగ్జాక్ట్ అలాగే అయితే ఉంటుంది. ఇందులో ఎటువంటి మార్పులు అయితే ఉండవు. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలంటే నా నెంబర్ ఫోన్ చేసినారంటే ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.